శ్రీమాత్రే నమః. జై లలితా త్రిపుర సుందరి అయి నమో నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు లలితా సహస్రనామంలో 46వ శ్లోకం తాలూకా అర్థం తెలుసుకుందాం. నిష్కారణా నిష్కళంకా నిరుపాధిర్నిరీశ్వరా నీరాగా రాగమథనీ నిర్మదా మదనాశిని. నిష్కారణ, అమ్మవారికి అమ్మ కోసం ఎలాంటి కారణాలు ఉండవండి. ఉదాహరణకి ఈ ప్రపంచంని సృష్టించడము అమ్మ వల్లే అవుతుంది, అమ్మే కారణం. ఆవిడ భక్తులకి సహాయపడాలంటే అమ్మే కారణం, అమ్మ వల్లే అవుతుంది. కానీ ఆవిడ సొంతం కోసము, ఆవిడ సొంత పనుల కోసము ఎలాంటి కారణాలు ఉండవండి. అందుకనే ఆవిడని నిష్కారణ అని పిలుస్తారు. నిష్కళంక, అమ్మవారికి ఎలాంటి చెడు గుణాలు కానీ చెడు ఉద్దేశాలు కానీ ఎప్పుడూ ఉండవండి. ఆవిడకి ఎప్పుడూ కూడా వాళ్ళ భక్తులకి మంచి చెయ్యాలనే కోరుకుంటారు. అందుకనే ఆవిడని నిష్కళంక అని పిలుస్తారు. నిరుపాధి, నిరుపాధి అంటే ఇందాకలా కూడా మనం ఇలాంటి నామం ఒకటి వచ్చిందండి ముందు శ్లోకంలో. అమ్మవారికి ఎలాంటి దేని మీద కూడా అమ్మవారు ఆధారపడరండి. ఈ ప్రపంచం ఆవిడ నుంచి వచ్చింది, మనం అందరం ఆధారపడాలి కానీ ఆవిడ దేని మీద ఎలాంటి అవసరం ఆవిడకి మనతో లేదండి, ఎలాంటి ఆధారం అక్కర్లేదు. నిరీశ్వర, అమ్మవారు శ్రీ మహారాజ్ఞి, ఒక పెద్ద పట్టపురాణిలాగా ఈ జగత్తునందరినీ చూసుకుని పరిపాలిస్తారు. అందుకనే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి, శ్రీ మహారాజ్ఞి అన్న నిరీశ్వర అన్న ఒకటేనండి. ఆవిడ ఒక ఉత్తమమైన స్థానంలో ఉండి, అంటే ఆవిడకన్నా ఇంకా పైన ఎవరూ లేరండి. ఎందుకంటే శివుడైనా విష్ణు అయినా బ్రహ్మదేవుడైనా ఒక కార్యం చెయ్యాలి అంటే అమ్మవారి శక్తి లేకుండా వాళ్ళు కదలలేరండి. జస్ట్ అట్లా ఉండిపోతారంతే. శక్తి ఉంటేనే కదా మనలోని మనం మార్నింగ్ లేచి కాఫీ తాగడము, మన పనులు మనం చేసుకోవడము అన్నీ అవుతుంది. అందుకనే ఆవిడని నిరీశ్వర అన్నారు. అంటే ఈ జగత్తుని ముందు స్థానంలో ఉండే పరిపాలించే జగజ్జనని. నీరాగా, అమ్మవారికి ఆవిడ కోసం ఎలాంటి కోరికలు ఇష్టాయిష్టాలు ఏ ఉండవండి. ఓన్లీ మన మానవులకే నాకు ఈ డిష్ అంటే ఇష్టము, లేదంటే నాకు ఈ వస్తువు అంటే చాలా, నాకు ఈ వస్తువు అంటే చాలా ఇష్టం, నాకు అది ఇష్టం లేదు, మనం మొహం మీదే మొహమాట పడకుండా చెప్పేస్తాం. కానీ అమ్మవారికి అలాంటివి ఏమి ఉండవు. రాగమథని అంటే ఎప్పుడైతే అత్యాశ పెరిగిపోయి కోరికలు ఎక్కువైపోతాయో ఈ మానవాళిలోని అమ్మవారు వాటిని తగ్గిస్తారు. నిర్మద, అమ్మవారికి ఎలాంటి గర్వము లేదండి. ఎంత పెద్ద గొప్ప పనులు చేసినా మనం మానవులు చిన్న చిన్న పనులు చేస్తేనే ఏదో గొప్పగా ఫీల్ అయిపోయి మనంత వాళ్ళు లేరు అనుకుంటాము. అదంతా మన అజ్ఞానము. కానీ అమ్మ ఎంత చేసినా సరే ఒదిగే ఉంటారండి. నిర్మద మదనాశిని, ఎవరికైతే అహంకారం ఎక్కువైపోయి కళ్ళు మూసుకుపోతుందో వాళ్ళకి అమ్మవారు అన్ని అహంకారాలు తగ్గించేస్తారండి. ఇదండి 46వ శ్లోకం తాలూకా అర్థము. లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. Thank you so much.
శ్రీచక్రరాజసింహాసనేశ్వరి శ్రీలలితాంబికయే భువనేశ్వరి శ్రీచక్రరాజసింహాసనేశ్వరి శ్రీలలితాంబికయే భువనేశ్వరి శ్రీచక్రరాజసింహాసనేశ్వరి.